హాయ్ అండి, welcome back to my channel R K S kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో అప్పటికప్పుడే హెల్తీగా సాఫ్ట్గా ఎలాంటి వారైనా ఈజీగా చేయగలిగే నేతి బొబ్బట్లు ఎలా చేసుకోవాలో వీడియోలో చూద్దాం.
ముందుగా ఒక కుక్కర్లో ఒక కప్పు శనగపప్పు పోసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ పోసుకొని ఒక త్రీ టైమ్స్ వాష్ చేసిన తరువాత పప్పు మునిగేంత వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి కుక్కర్కి మూత పెట్టుకొని అలాగే విజిల్ కూడా పెట్టుకొని స్టవ్ పైన పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆలోపు మనం పిండిని కలుపుకుందాము. తగినంత గోధుమ పిండి తీసుకోండి. అందులో హాఫ్ టీ స్పూన్ అంటే రుచి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్ మెల్లమెల్లగా పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వాటర్లో చేతిని అదుముకుంటూ పిండి కలుపుకోండి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న తరువాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోండి.
ఈలోగా మనకు పప్పు కూడా ఉడికిపోయిందండి. వెంటనే మూత తీయకుండా విజిల్ పైకి ఎత్తి పట్టి గాలి అంతా పోయిన తర్వాత మూత తీసి అప్పుడు మనం చెక్ చేసుకుంటే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం పలుకు అనేది వైట్గా మనకు అవపడాలండి.
ఇలా ఉడికిన పప్పు నుండి వాటర్ తీసేసి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్ స్వీట్ అనేది ఉంటుంది. అలాగే నాలుగు నాలుగు యాలకులు వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా పట్టుకోండి. మనం ముద్ద చేస్తే ముద్ద కావాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న పప్పుని మనకు కావాల్సిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు మనం ముందే కలిపి పెట్టుకున్న పిండిని తీసుకొని ఉండలుగా చేసుకోండి. మనం పూర్ణం ఉండలు ఎంత సైజులో ఉన్నాయో పిండి ఉండలు కూడా అంతే సైజులో ఉండాలి. అప్పుడే మనకి పిండి మిగలకుండా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా పూర్ణాన్ని స్టఫ్ చేసి చపాతీలాగా ఒత్తుకోవాలి.
పిండి అనేది సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల అలాగే మనం చేసుకున్న పూర్ణం కూడా మెత్తగా ఉండడం వల్ల మనకి స్టఫ్ అనేది బయటికి రాకుండా ఇలా చక్కగా వస్తుందండి. ఇలా రెడీ అయిన బొబ్బట్టుని మనం వేడివేడి పెనం పైన వేసుకొని నెయ్యి వేసుకుంటూ ఇలా రెండు వైపులా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోండి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. ఇలా మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకోవడం వల్ల మనకి ప్రతి ఒక్క బొబ్బట్టు అనేది పొంగుతూనే వస్తుందండి. అంతే, ఎంతో టేస్టీ అయిన nethibobbatlu రెడీ. ఇలా హెల్తీగా గోధుమ పిండితో చేసుకొని తినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.